తెలంగాణలో సంచలనం రేపిన ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి మాజీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు విచారణ కొనసాగుతున్న విషయం తెలిసిందే. అయితే ఇప్పటి వరకు కూడా దాచిపెట్టిన రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అధికారులు విచారణ చేస్తున్నారు. అట్ the same time ఇటు మొబైల్ ఫోన్ ఫార్మాట్ చేయడం పైన కూడా సిట్ అధికారులు విచారిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక ప్రభాకర్ రావు గతంలో కూడా ఎప్పుడైతే వ్యవహారం బయటకు వచ్చిందో వెంటనే ఆయన విదేశాలకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏవైతే రికార్డ్ చేశారో వాటికి సంబంధించిన టేప్స్ కూడా ఆయన వెంట తీసుకువెళ్ళిపోవడం జరిగింది. వాటిపైన అధికారులు ప్రశ్నిస్తున్నారు. గత నుంచి కూడా ఆయన సరైన సమాధానం చెప్పలేదని చెప్పుకుంటూ వచ్చారు. అయితే అటు సుప్రీంకోర్టు సరెండర్ కావాలని చెప్పిన నేపథ్యంలోనే ప్రస్తుతం విచారణ అయితే కొనసాగుతోంది. నేటి విచారణకు సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి నిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, ఈ రోజు విచారణ ఎలా కొనసాగుతోంది, అప్డేట్ ఏంటి?
ఆరవ రోజు విచారణ అనేది అయితే కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఈ విచారణలో భాగంగా ఏదైతే ఈ ప్రభాకర్
సంబంధించిన ఫోన్లు, అలాగే వారి యొక్క వాట్సాప్ డీటెయిల్స్ కావచ్చు, చాటింగ్, వాట్సాప్ కాల్స్ పూర్తి స్థాయిలో వాటిని కూడా బయటికి తీస్తున్నట్లుగా, అందులోని పాస్వర్డ్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఫోన్కు సంబంధించిన పాస్వర్డ్లు ఏవైతే ఉంటాయో వాటిని మాత్రం ఆయన చెప్పకపోవడం వెనకాల గల కారణాలు ఏమిటి? సో దీంతో ఆ యొక్క పోలీస్ అధికారులు, సిట్ అధికారులు అయితే పూర్తి స్థాయిలో హ్యాకర్స్ని తెప్పించడం, దానికి సంబంధించిన పాస్వర్డ్స్ని బయటకు తీయడం, పూర్తి డేటాని కూడా రికవరీ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అందులో భాగంగానే పలు ప్రశ్నలను కూడా ఆయనను అడుగుతున్నట్లుగా, అసలు అమెరికాకు ట్రీట్మెంట్ కోసమే వెళ్ళారా లేకపోతే ఈ యొక్క కేసు బయటకు వస్తుంది అనే ఆలోచనతో వెళ్ళారా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నట్లుగా, దానికి సంబంధించి కూడా ప్రశ్నలు అడుగుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ ఐఫోన్, ఐక్లౌడ్ సంబంధించి వాటి పాస్వర్డ్లు ఎందుకోసం ఆ డివైస్ని ఈ యొక్క ఏదైతే అమెరికాకి వెళ్ళిన తర్వాత వాటిని ఓపెన్ చేయాల్సి వచ్చింది, ఓపెన్ చేసిన డివైస్ ఏదైతే ఉందో దాన్ని ఎందుకు అమెరికాలోనే ఉంచేసి ఇండియాకి వచ్చారు అనే కోణంతో పాటు, ఇటు ఏవైతే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ సమయంలో వాడిన పరికరాలు ఉన్నాయో అవి ఎక్కడి నుండి తీసుకొచ్చారు, ఆ పూర్తి స్థాయి ఎక్విప్మెంట్ అనేది ఎక్కడి నుండి తీసుకొచ్చారు, దానికి ఎంత అమౌంట్ అయింది, ఆయన ఆస్తుల వివరాలు, అదేవిధంగా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ సమయంలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వారి సంభాషణలు ఎక్కడ విన్నారు, అంటే ఏ ఏ సందర్భాలను విన్నారు, ఎంతవరకు విన్నారు అనే ప్రశ్నలు కూడా అడుగుతున్నట్లుగా తెలుస్తుంది. పలు ఆధారాలు ఇప్పటికే అధికారులు సేకరించడం జరిగింది. ఆ సేకరించిన ఆధారాలు, అదేవిధంగా గతంలో ఈ ఫోన్ ట్యాపింగ్ బాధితులు ఎవరైతే ఉంటారో వారందరూ ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని రికార్డ్ చేసిన అధికారులు ఆ రికార్డు ప్రకారము వారి దగ్గరున్న సమాచారాన్ని కూడా తీసుకొని ఈ యొక్క ప్రభాకర్ రావు ముందుంచి మరీ ప్రశ్నలు అడుగుతున్నట్లుగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే ఇప్పటికే 6 రోజుల పాటు ఈ కస్టడీ ముగిసింది. విచారణలో ఏ మాత్రం కూడా ముందుకు సాగనట్లుగా తెలుస్తోంది. పూర్తి స్థాయి నివేదిక అనేది ఇప్పటికే కంప్లీట్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది, రెడీ చేస్తున్నారు. ఆ నివేదికను నెక్స్ట్ ఏదైతే రేపుతోటైతే ఈ యొక్క విచారణ ముగియనుంది. ఆ ముగిసిన విచారణ పూర్తి స్థాయి నివేదిక ఏదైందో దాన్ని సుప్రీంకోర్టుకి అయితే అందించడం జరుగుతుంది. దాన్ని బట్టి జస్ట్ ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయం ప్రకారం ముందుకు సాగుతామంటూ కూడా అధికారులు చెప్తున్నారు. అయితే ఈ 6వ రోజు 5 రోజుల పాటు విచారించినప్పటికీ కూడా ఆయన ముందు ఆధారాలు ఉంచి అడిగిన వాటికి సమాధానాలు లేవు. ఆయన దగ్గర ఆధారాలు లేకుండా ఏవైతే ప్రశ్నలు అడుగుతున్నామో వాటిని దాటవేసే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఎవరి ఒత్తిడితో ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ అనేది సాగింది అనే విషయం పైన ఏమాత్రం క్లారిటీ లేకపోవడం, 26 హార్డ్ డిస్కులకు సంబంధించిన విషయాలు కావచ్చు, కొత్త హార్డ్ డిస్కులు 6 విషయాలకు సంబంధించి కావచ్చు, అంతేకాకుండా తన ఫోన్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఎందుకు ఆయన తీసుకురాలేదు, వాటిని ఎందుకు డిస్పోజ్ చేసే ప్రయత్నం చేశారు, వాటిని ఎందుకు దాచిపెడుతున్నారు అనే కోణంలో కూడా ఇప్పటికే ఈ విచారణ అనేది కొనసాగుతుంది. ఇందులో భాగంగానే పూర్తి స్థాయిగా బీఆర్ఎస్ నాయకత్వంలోనే ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగిందనే విషయం స్పష్టమైనప్పటికీ కూడా అందులో ఎవరున్నారు, పూర్తి స్థాయిలో ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్న నాయకుల పేర్లేమిటి, వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేశారా, కేవలం ఇటు Congress అదే.
Right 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 thank you Likhitha.